గారికి అమ్మగారికి వందనాలండి. మీ అందరికీ సేవకులకి సేవకులు మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, యేసువారు మాకు సంవత్సరానికి 2 కోటలు ఇచ్చారండి. జూన్ నెల, నవంబర్ నెలలో మళ్ళీ కొత్త సంవత్సరం కూడా పెట్టమని వాటికంటే ముందే మాకు కనిపించిందండి. కానీ మేము దాన్ని ఎక్కువగా తీసుకోలేదండి. మేరీకే పద్దాకలు దర్శనం వస్తున్నప్పుడు అప్పుడు తండ్రి గారికి తెలియజేసినప్పుడు అన్నారండి, అమ్మ కొత్త సంవత్సరంలో కూటం పెట్టుకోవాలి. నాకు కూడా కనిపించిందండి, కొత్త సంవత్సరంలో కూటం ఘనంగా జరుగుతున్నట్టు చూపించారండి. కానీ మేము పట్టించుకోకపోవటం వల్ల మళ్ళీ పదే పదే అదే కనపడి తండ్రి గారికి చెప్పినప్పుడు కొత్త సంవత్సరంలో ఇలా పెట్టుకోండి అమ్మ అని అన్నారండి. ఫస్ట్ సంవత్సరం అమ్మగారు పుట్టినరోజు అప్పుడు ఈ డేట్ని అయ్యగారు పెట్టారండి. ఆ సంవత్సరం మామూలుగా పెట్టారండి. ఆ సంవత్సరం అంతా కూడా ఎన్నో అద్భుతాలు జరిగినాయి, నేను గమనించానండి. అది ఇంక ఈ కూటాన్ని పోగొట్టుకోకూడదు, అసలు ఈ డేట్ను కూడా దాటేసుకోకూడదు, మన కుటుంబంలో ఎంతో బాగుందని మేము అనుకున్నామండి. ఇక ప్రతి సంవత్సరం కూడా తండ్రి గారు వాళ్ళ గృహంలో కూటం అంత జరిగినా సరే, అంత పనితనం జరిగినా సరే, మళ్ళీ రెస్ట్ అనేది లేకుండా అమ్మ సాయంకాలం మళ్ళీ ఖాళీ ఉండదమ్మ అన్నా సరే, అయ్యా మాకు అది పెట్టుకోవడం వల్ల బాగుంది అంటున్నామండి. అలాగనే సరే మీ క్షేమం కోసం అన్నట్టుగా తండ్రి గారు అంత ప్రయాసపడ్డా సరే మళ్ళీ ఇప్పుడంటే ఏదో మెట్లు ఎక్కే పని లేదండి. ఈసారి అయితే 2 సంవత్సరాల నుంచి కూడా అంత పనితనం చేసినా మళ్ళీ మెట్లు ఎక్కి పెట్టేవాళ్ళండి. ఈ కూటం మేము డేట్ బాగుంటుంది అయ్యా అని అన్నాడు. మా కోసమే తండ్రి గారు అంత ప్రయాసపడి ఆ డేట్ను పోగొట్టుకొని పెడుతున్నారండి. ఇది పెట్టుకోవటం వల్ల మేము బాగుంటామండి. యేసు మహేష్కి కూటానికి ముందు కూడా మంచి గిఫ్ట్ ఇచ్చారండి. అసలు ఆ గిఫ్ట్ని మేము కొంటామని అనుకోలేదండి. ఆ వస్తువు అసలు ఇప్పుడు పెళ్ళికి ఎంతో ఖర్చు అండి. అయినా సరే ఆ బిడ్డ ఎప్పుడు చేయను కానీ అంటా ఉండేవాడండి. అసలు మేము ఊహించలేదండి ఆ బిడ్డ కొంటామని. కానీ అసలు ఎలాగ దేవుని సిద్ధపరచడో తెలియదండి. పోయిన వారంలో యేసువారు ఆ బిడ్డకు కూడా వాడి మాటను ఆశని తీర్చాడండి. మాకే ఆశ్చర్యం వేసిందండి. మేమేనా ఈ వస్తువు కొంత ఈ సమయంలో నేను ఆశ్చర్యం అనిపించిందండి. ఈ కూటం పెట్టుకోవటం వల్ల మాకు ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయండి, ఎన్నో మేళ్ళని చూస్తున్నామండి. బిడ్డ వివాహం పట్ల కూడా యేసువారు గొప్ప కార్యం చేశారండి. ప్రతి విషయంలో కూడా తోడుకుంటున్నారండి. ఎంగేజ్మెంట్ కూడా ఎంతో గొప్పగా జరిగించారండి. వివాహం పట్ల కూడా యేసువారు ఘనంగా జరగని సమృద్ధి ధన సాయం కలగని మీ అందరూ ప్రార్థన చేయండి. ఏ అభ్యంతరం ఆటంకం లేకుండా సమృద్ధిగా ఉండాలని ఈ గృహం కూడా అండి. అయ్యా మీరు పైకి ఎక్కొద్దులే అయ్యా, కూటం కల్లా పోనీ సంవత్సరం ఇలాగ అవకాశం ఉంది కదా, కిందకు దిగుతాం అయ్యా ప్రార్థన చేయమని అన్నప్పుడు తండ్రి గారు సరే అని ప్రార్థన చేస్తున్నారు, మేము చేస్తున్నామమ్మా అని అన్నారండి. అయ్యా కూటం కల్లా కింద గృహం సిద్ధపరచండి, కనీసం తండ్రి గారు వాళ్ళకి ఈ సంవత్సరం అయినా కొత్త సంవత్సరంలో ఈ సంవత్సరం అవకాశం ఉంది కాబట్టి అడుగుతున్నాం, ఈ కూటం కల్లా కిందకు దిగాలి అయ్యా. సాక్షి ఎదురు యేసువారు అలాగనే కూటం కల్లా యేసువారు గృహం సిద్ధపరచండి. మొన్న 5వ తారీఖున ఇది ఓకే అని ఫస్ట్ మేము ఈ కూటం గృహం అడిగేవండి. ఒక నెల కావాలని అడిగితే వాళ్ళు ఇవ్వనన్నారండి. తర్వాత ఆ పక్కన ఇంటోళ్ళు మాకు ఒక ఎదురైందండి ఉదయం, ఇలాగ నెలకు అడిగితే ఏమనంటున్నారమ్మా అంటే మమ్మల్ని అడగొచ్చు కదా మీరు వాళ్ళని ఎందుకు అడిగారు అనేసి వాళ్ళే భార్య భర్తలు బ్రహ్మం గారు అంజలి గారు అండి, వాళ్ళిద్దరే ఫోన్ చేసి వాళ్ళే రికమెండేషన్ చేసి మాట్లాడి ఇప్పించారండి. ఇదంతా ఓకే అయ్యి మా చేతికి వచ్చేసరికి 5వ తారీఖు అయ్యిందండి. అప్పటి నుంచే ఇక్కడికి వచ్చామండి.
3 రోజులు అవటం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి. అయినా సరే యేసువారు ఏది కూడా తక్కువ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా అంత ఘనంగా జరిపిస్తున్నారండి. మహేష్ని కూడా ఎగ్జామ్స్లో అన్నింటిలో పాస్ చేయించారండి. సమృద్ధిగా ఉంచుతున్నారండి. మా అత్తగారు ఆరోగ్యంలో కూడా యేసువారు తోడుకుంటున్నారండి. ఇదేనండి నా సాక్ష్యం. నా గురించి 19 నేను వేడుకుంటున్నానండి.